Hello everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నామండి. అండ్ ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వీడియోకి కంటిన్యూషన్ వీడియో అన్నమాట. నిజంగా చాలా రోజుల తర్వాత driving చేస్తున్నాను. ఒక్కసారిగా నాకు నేనే మర్చిపోయినా అనిపించింది. ఎందుకంటే అప్పుడప్పుడు driving చేస్తూ ఉంటే అది గుర్తుంటుంది. అండ్ ఇంకా పోతే వీడియోకి అయితే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
లక్కీ పడుకున్నాడు.
లక్కీ గాడు పండుకున్నాక ఫస్ట్ టైం నేను ఇట్లా నేర్చుకున్నప్పటి నుంచి ఇంత లాంగ్ డ్రైవ్ చేయడం నిజంగా ఫస్ట్ టైం. చాలా హ్యాపీగా ఉంది నాకైతే నేర్చుకున్నందుకు. ఎంత త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏమో పెట్టినా నేను నేర్చుకోవడానికి, బట్ ఎంతో కొంత దానికోసం సాటిస్ఫాక్షన్ ఇవాళ హ్యాపీగా అనిపించింది. అది కూడా ఆన్ the road అన్నమాట. ఇంతకుముందు అయితే గల్లీలో అంటే అదే గ్రౌండ్లలో అట్లా నడుపుతుంటే, బట్ ఇప్పుడు కొంచెం ట్రాఫిక్ లో నడుపుతుంది, కొంచెం కంట్రోల్ కూడా అవుతుంది అన్నమాట. ప్రాక్టీస్.
రోడ్డు దిగుతుంది. ఆ.
ఇట్లా మొత్తానికి ఫస్ట్ టైం కంట్రోల్ చేసి దగ్గర దగ్గర ఒక ఎంత ట్వంటీ ఫైవ్ థర్టీ కిలోమీటర్ నడిపినా కావచ్చు. New experience today.
గేరే.
మా వారి ముందు నడపాలంటే ఇంకాస్త భయం భయంగా ఉంది. ఎందుకంటే నచ్చకపోతే కొట్టినా కొడతారు అన్నమాట. అస్సలు అస్సలు తగ్గుడు.
మంచిగా నడపకపోతే కొ- కొడితేనే వస్తుంది మరి ఒకసారి.
నువ్వు చెప్పు ఇలా ఓకేనా? నేను ఎట్లా నడుపుతున్నా?
ఇంకా సర్టిఫికేట్ ఇయ్యరా అది ఇంకా ఇంకా కొంచెం
ఇంకా ఉన్నాయా మైనస్లు ఉన్నాయా? లక్కీ కూడా లేచింది.
అయిపోయినా? ఏంది ఏంది బంగారం ఏంది ఏం లేదు మమ్మీ నడుపుతుంది. ఆ, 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 పడుకో పడుకో పడుకోరా.
అది ఆడ స్పీడ్ బ్రేకర్ అది క్లచ్ వత్తలే వాడు లేచింది, ఉలికి పడ్డది లక్కీ.
ఆ, ఆ, కూర్చో పడుకో. ఆ, పడుకో ఏం లే ఏం లే. సరే ఎందుకు భయపడ్డావా భయపడ్డావా? మెల్ల మెల్ల.
అండ్ చూసా కదండి, మొత్తానికి ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ కిలోమీటర్స్ వరకు నేనే car driving చేశాను. నాకైతే నిజంగా చాలా రోజుల తర్వాత, ఎందుకంటే అప్పుడప్పుడు నడుపుతూ ఉంటే ఇంకా మనకు అది ప్రాక్టీస్ అవుతుంది అన్నమాట. ఎప్పుడో ఒకసారి నేర్చుకొని మూలకు పడేస్తే మళ్ళీ కొత్త దాంట్లోకి మళ్ళీ ఫస్ట్ నుంచి నేర్చుకోవాలి. పర్వాలేదు, కొంచెం అయితే నాకు మర్చిపోయినట్టే అనిపించింది. బట్ కాసేపు నడపగానే మళ్ళీ యాజ్ it ఈస్గా అయితే మళ్ళీ అన్నీ గుర్తుకొచ్చేసినాయి అన్నమాట. అయినా కానీ మా వారేం ఊరికే నాకు స్టీరింగ్ ఇవ్వలేదు. కింద ఒక కాలు నా గేర్ల దగ్గరే పెట్టిండు, నా కాళ్ళ దగ్గరే అన్నమాట. అంత ఈజీగా ఏం నమ్మడు, ఎందుకంటే తెలుసు కదా తనకి. ఎందుకైనా ఎంత కొంచెం కన్ఫ్యూజ్ అయితే ఉంటుంది కదా, అందుకని ఒక కాలు అయితే కింద, అది వీడియోలో కనిపించలేదు కానీ కింద ఒక కాలు అయితే ఇంకా సేఫ్టీగా పెట్టుకునే ఉన్నారు.
ఏదైనా కానీ కొంచెం నేర్చుకొని పర్ఫెక్ట్ అయ్యే వరకు వాళ్ళకి కూడా భయం ఉంటుంది. ఎవరికన్నా నా అట్‌లీస్ట్ నాకు కూడా భయం ఉంటుందన్నమాట. సో, మొత్తానికైతే ఇంకా చాలా రోజుల తర్వాత ఇలా driving చేసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చాలామంది లేడీస్‌కి డ్రీమ్ ఉంటదన్నమాట. కార్ నేర్చుకోవాలి, ఇంకా స్కూటీ నేర్చుకోవాలి, ఇంకా రానిది ఏదైనా నేర్చుకొని ఇంకా చేయాలని చాలామందికి ఉంటుంది. కొంతమందికి అది నెరవేరుతుంది. కొంతమందికి ఇంకా బిజీ, ఇంకా ఈ పిల్లలు ఇవంతా ఈ పని కుదరక కూడా కొంతమందికి ఆ కలలన్నీ నెరవేరవన్నమాట. అండ్ నేనైతే ఒకటే చెప్తానండి. ఏ టైం అయినా కానీ మనం మన టైం లాగా మనం మలుచుకోవాలి అక్కడ టైము. దాన్ని అలా క్రియేట్ చేసుకోవాలన్నమాట. నేను ప్రతిసారి అదే చెప్తాను. ఇంకా నాకు రాదు, కుదరదని అనుడు నాకు అస్సలు నచ్చదన్నమాట. ఏదైనా ఒకటి అనుకున్నానా నేర్చుకోవాలి అనుకుంటే అది డెఫినెట్‌గా నేర్చుకునే వరకు అస్సలు తగ్గను. అది నాకు ఇంకా స్ప స్టార్టింగ్ నుంచి అలా అలవాటయిపోయింది మొత్తానికైతే. ఇలాగన్నమాట. ఒక్ బట్ నాకు మా వారి ముందు నాకు కార్ నడపడం అంటే కొంచెం భయంగానే ఉంటుంది. ఎందుకంటే మా ఆయన అస్సలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వడు.
పల్లికొండ విలేజ్ ఫుల్ ఇంతే గల్లీ ఉంటుంది, మధ్యలో ఎక్కువ ఏం అంటే స్పేస్ ఉండదు. అయితే ఎవరన్నా పోయి వేసేసినాం అనుకో ఏం లేదు, ఇంకా మనల్ని చెప్పినా కదా ఎంత కొట్టినా వద్దు, ఎందుకు కొడుతురా పాపం మనటోడు ఉండడు. అందుకని ఇంకా మా ఆయనకి ఇచ్చేసిన ఈ ఊర్లో ఇంతే సింగిల్ వే అన్నమాట, ఒక్క కార్ వెళ్తుంది అంతే. ఇక్కడ రోడ్డు మీద కూడా ఇవన్నీ పనులు జరుగుతూ ఉంటాయి. ముంగట ఆటో వచ్చింది, ఇప్పుడు ఏంటి పరిస్థితి, నేను పోయి ఆటోని వేసేస్తుంటా అంతే. చిన్న సంధి.
అండ్ ఇంకా వస్తూ వస్తూ దారిలో అయితే ఫిష్ కనిపించినాయండి. సో, సిరికొండ దాటిన తర్వాత నవనంది అనే విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ దగ్గర అయితే ఫ్రెష్ చేపలండి. అప్పుడే తీసుకొచ్చిండనమాట. ఇంకా నాకెందుకో నాకు కానీ మా వారికి ఫిష్ తినక కూడా చాలా రోజులైంది. పైగా ఫ్రెష్‌గా ఉన్నాయి. ఇంకా ఇందాక పెద్ద చేప ఉంది చూసారా? అదొచ్చేసి త్రీ కేజెస్ అంట. కొంచెం ముందొస్తే తీసుకుంటుంటిమి అది కూడా. బట్ అప్పటికే అది సేల్ అయిపోయింది. అండ్ ఇక్కడైతే ఇంకా పెద్ద చేప అయితే వన్ ట్వంటీ కేజీ అట. నాకైతే రేట్ తక్కువనే అనిపించింది. ఫ్రెష్ చేపలు పైగా. ఐస్‌లో ఉన్న చేపలే వన్ ఫిఫ్టీ కేజీ అలా ఇస్తున్నారు కదా! ఇది వచ్చేసి ఇంకా వన్ ట్వంటీ. అండ్ పెద్ద చేప అయితే వన్ ట్వంటీ, మాకు చిన్న చేప అయితే హండ్రెడ్కే కేజీ ఇచ్చిండు అది.
ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసినాం. మేమైతే ఇంటికి వచ్చే వరకు ఫైవ్ థర్టీ అలా అయిందన్నమాట. మేము వచ్చే వరకే ధీరజ్ బాబు స్కూల్ నుంచి వచ్చేస్తున్నాడు. ధీరజ్ అయితే స్కూల్ నుంచి వచ్చేసి ఫ్రెష్ అప్ అయి కూర్చున్నాడు. ఇంకా వాళ్ళైతే ఫ్రెష్ అప్ అయ్యిండు. ధీరజ్ని అయితే మా మరిది వాళ్ళు తోలుకొచ్చారు. నా చాలా వీడియోస్లో మా మరిదిని చూశారు కదా, మా మరిది తీసుకొచ్చి ఇంటి దగ్గర వదిలేసిండు. ఫ్రెష్ అప్ అయి కూర్చుండు. ఇంకా మేము కూడా ఫ్రెష్ అప్ అయిపోయినాం. అండ్ ఇదిగో లక్కీ తల్లి కూడా ఫ్రెష్ అప్ అయిపోయింది. ఇంకా బట్టలన్నీ అస్సలు ఆరట్లేదు. బట్టలన్నీ కూడాను కొంచెం బయట వర్షం ఉంది కాబట్టి ఇంకా మొత్తానికైతే వచ్చి రాగానే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా టీ పెట్టేసినాము. కొంచెం జర్నీ అంటే హెడ్ఏక్గా ఉంటుంది కదా, ఇంకా పైగా ఇదిగోండి టీ ఇక్కడ చూడండి టీ అవుతుంది. అండ్ వస్తూ వస్తూ ఫిష్ తీసుకొచ్చాం కదా, ఇదో పెద్ద టార్చర్ ఇప్పుడు. దాంతో క్లీనింగు, కర్రీ చేయాలి, రొట్టెలు చేయాలి, హెడ్ఏక్ ఉంది ఇప్పుడు అవన్నీ ప్రిపేర్ చేయాలంటే. ఇంకా పైగా ఊరు నుంచి మా మామ కూడా వస్తుండే ఇవాళ, ఇంకా అందుకే ప్రిపరేషన్ అంతా చేయాలి, వండాలి. జర్నీ చేసుడు ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఇంట్లో కుకింగ్ ఒక ఇంకో ఎత్తు అన్నమాట. కానీ ఎంత ఏజ్ చేసినా లేడీస్కి తప్పుతా చెప్పండి, కంపల్సరీ అన్ని పనులు చేయాలి. సో అలాగా టీ తాగినాక కాసేపు రిలాక్స్ అయ్యి నెక్స్ట్ కర్రీ ప్రిపరేషన్ చేయాలి. మొత్తానికైతే ఫుల్ ఫుల్ టైర్డ్ అయిపోయాము. సో చూస్తున్నారు కదా ప్రతిదీ కూడా ఏదో మీతో షేర్ చేసుకోవాలని కొంచెంగా, అంతే, నాకు కూడా కొంచెం మెమొరీగా ఉంటుంది అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ అయితే అందరం అయితే టీ పోసుకుంటాం, ఇంకా టీ తాగుదామని చెప్పేసి.
అండ్ ఇంకా టీ తాగిన తర్వాత అయితే ఇదిగోండి ఇంకా ఫిష్ క్లీనింగ్ అన్నమాట. సో నిజంగా ఒక పక్కనైతే పులుసు బాయిల్ అవుతా ఉంది. అది బాయిల్ అయ్యే వరకు అయితే ఇంకా ఫిష్ క్లీనింగ్ చేయాలని చెప్పేసి, ఎందుకంటే మళ్ళీ అది పులుసు ఉడికే వరకు ఫిష్ క్లీన్ చేసే వరకు మళ్ళీ డబుల్ డబుల్ పని అయిపోతుంది కదా అని చెప్పేసి కొన్ని గిన్నెలు ఉంటే అవన్నీ క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇదిగో ఫిష్ క్లీనింగ్. నిజంగా నాకు ఫిష్ క్లీనింగ్ అయితే ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే పట్టింది. ఎందుకు ఇంకా ఆయన దగ్గర వాటర్ లేవు, ఇంకా కొంచెం పైన పొట్టు కూడా పోలేదు సరిగ్గా. అంతా గీకి గీకి నీట్గా ఉప్పేసి పసుపేసి కడిగే వరకు హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువనే టైం పడింది. మళ్ళీ ఎందుకో ఫిష్ నీట్గా లేకపోతే కర్రీ అంతా కౌసు వాసన వస్తుంది, అసలు టేస్ట్ కూడా రాదు. ఇంకా అందుకనే కొంచెం లేట్ అయినా కానీ ఇంకా క్లీన్ చేయక తప్పదన్నమాట. ఇంకా మేము వచ్చేసి టూ కేజీస్ ఫిష్ అయితే తీసుకున్నాము. ఇంకా టూ కేజీ చెప్పాను కదా హండ్రెడ్ రూపీస్ కేజీ, టూ హండ్రెడ్కి అయితే నాకైతే వర్తబుల్, కొంచెం మంచిగానే అనిపించింది, తక్కువ రేటుకే ఇచ్చింది అనిపించింది, ఫ్రెష్ చేపలు పైగా. సో ఏదైనా కానీ ఏ కన్నా చికెన్ మటన్ అయితే కొంచెం పని తక్కువ ఉంటుంది, కానీ ఈ ఫిష్ ఉన్నప్పుడైతే నిజంగా గిన్నెలు ఎన్ని పడతాయో క్లీనింగ్కి ఇవంతా డబుల్ డబుల్ వర్క్ ఉంటుంది. తినడానికి బాగానే ఉంటుంది, చేసి పెట్టిన తర్వాత తినడానికి బాగానే ఉంటుంది, కానీ చేసే వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట ఆ బాధ ఏంటిదో. సో అయినా ఫిష్ కర్రీ ఎప్పుడైనా కానీ వండిన రోజు తినదానికంటే నెక్స్ట్ డే తింటే దాని టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. బట్ అందరికి తెలిసిందే. ఇంకా ఫిష్ కర్రీ అయితే నేను మ్యాక్సిమం ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయితే బాగానే చేస్తాను. ఇదంతా ఫిష్ కర్రీ కూడా మా అమ్మ నేర్పించింది. సో చాలా వీడియోస్లో కూడా నేను ప్రాసెస్ చేసి చూపించాను. ఇంకెవరికన్నా ప్రాసెస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నెక్స్ట్ టైం ఫిష్ కర్రీ చేసినప్పుడు ప్రాసెస్ తప్పకుండా మీ అందరితో షేర్ చేసుకుంటాను. చూసా కదా పులుసు పులుసు అయితే ఆల్రెడీ బాయిల్ అయిపోయింది, ఫిష్ కూడా వేసేసాను. ఇంకా పోతే నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తున్నాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని పొలం దగ్గర నుంచి బోడకాకరకాయలు తీసుకొచ్చిరట. ఏదో సీజనల్ ఫ్రూట్ వెజిటేబుల్ కాబట్టి ఒక్కసారన్నా తినాలని చెప్పేసి అమ్మ నాకు కావాలి అంటే అమ్మ సర్లే తీసుకపోయి ఇంకా ఉన్నాయి కానీ కోసుకురావడానికి దగ్గర లేదు కదా అని చెప్పేసి అమ్మ అన్నది అన్నమాట. ఉన్న కొంచెమైనా సర్లే ఒక పూటకు వస్తుంది కదా అని నేను తీసుకొచ్చిన. ఇంకా కొన్ని కరివేపాకు, అమ్మ వాళ్ళకైతే ఇంటి ముంగర నిమ్మకాయ చెట్టు ఉంది కదా, ఇంకా కొన్ని నిమ్మకాయలు ఇలాగా వెళ్ళినప్పుడల్లా, ఈ మొన్న రీసెంట్గా శీతల పండుగకి వెళ్ళినప్పుడు కరివేపాకు ఇప్పటిదాకా వచ్చింది నాకైతే అది. ఇంకా ఇవన్నీ ఇంకా ఒక రోజుకి వస్తాయి కదా అని చెప్పేసి ఇవన్నీ కూడా తీసుకొచ్చాను నేను. ఇంకా
వంకాయ కూరతో తిన్నా, చేపల కూర ఎప్పుడు తిన్నా, నాకు ఇంట్రెస్ట్ లేదు. ఏంటి ఇందాకేదో అన్నావు కదా, జర చెప్పవా?
మొత్తం గేట్ దాకా, గేట్ కిందనే వాసన వస్తుంది అన్న.
నా చేపల కూర అంటే గేటు కింద కూడా వాసన వస్తుందట.
ఇక మన ఇంట్లోనే చేప ఉందని తెలిసిపోయింది అందరికి.
ఇక ఊరికి వెళ్ళొచ్చినా కదా రొట్టెలు చేసి ఓపికలేదు. నిన్న నైట్ రొట్టెలు చేశాను కదా, రాగి రొట్టెలు, అవి ఉన్నాయి, ఇంకా రెండు ఉన్నాయి. ఈ పూటకైతే మా వారిని అడ్జస్ట్గా చూద్దామని చెప్పేసి ఇప్పటికైతే ఇంకా వాటితోనే తింటుండు, ఇంకా మేము తినలేదు. లక్కీ అయితే మామూలుగా రైస్ తినేసి ప కూర్చుంది, టీవీ చూస్తూ ఉంది. ఇంకా నేను కూడా ఇప్పుడు చేపల కూర తినేది ప్రసక్తి లేదు, ఇంట్రెస్ట్ లేదు.
బాబా డాడీ వస్తుంది మన
మా మామయ్య వస్తానని చెప్పాను కదా, సో బస్సు దొరకలేదంట, రేపు మార్నింగ్ వస్తారేమో. మొత్తానికి నా చేపల పులుసు ఇదిగోండి, చాలా రోజుల తర్వాత చేసిన.
కమ్మమ్మ వాసన వస్తుంది.
మొగమ వాసన వస్తుందంట. లక్కీ అదిగో అక్కడ కూర్చుంది టీ టీ దగ్గర. అయితే మా వారు ఓరియో లూజుల్లో వాకింగ్ తీసుకెళ్ళిండు. సో వాకింగ్ తీసుకెళ్తే గేట్ దగ్గర స్మెల్ వస్తుందంట నా చేపల పులుసు. బేసిక్గా చేపల కర్రీ చేయక మనం ఎన్ని రోజులు అవుతుంది?
ఇష్టంలో
అప్పుడెప్పుడో అంగళ్ళకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది, దాని తర్వాత చేపలు తీసుకురాలేదు. బట్ చాలా రోజుల తర్వాత ఫిష్ కర్రీ అన్నమాట. అందుకనే ఇవాళ అయితే మా వారి కోసం స్పెషల్గా, నాకేమో ఇప్పుడు తినాలని అస్సలు ఇంట్రెస్ట్ లేదు ఫిష్ కర్రీ తినాలని. ఇంకా మా ఆయన ఎట్లా టేస్ట్ చెప్పు, బాగుంది నిజమా?
బాగుంది. అక్కడ వాసన వస్తుందంటే ఇక్కడ టేస్ట్ బాగాలేదు.
అదే యాక్చువల్గా అయితే యా ఇంకొకటి ఫ్రంట్ కెమెరా కాబట్టి లెఫ్ట్ హ్యాండ్తో కనిపిస్తుంది. చాలా మంది మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్తో తింటారా అని అడుగుతారు. అది ఫ్రంట్ కెమెరా, సెల్ఫీ కెమెరా కాబట్టి అట్లా లెఫ్ట్ హ్యాండ్తో కనిపిస్తుంది అంతే. ఓవరాల్గా ఫిష్ కర్రీ అయితే సక్సెస్ అయిపోయింది మొత్తానికి. మా అమ్మ నేర్పిన చేపల కూర. ఫుల్గా ఊరికి వెళ్ళేసి వచ్చి ఫుల్గా అలసిపోయాం మొత్తంగా. జర్నీ అయిపోయింది. పోను త్రీ అవర్స్, రాను టూ త్రీ అవర్స్, మొత్తం సిక్స్ అవర్స్ జర్నీ అన్నమాట. ఉండేది నైంటీ కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ నుంచి, కానీ రోడ్ బాగోదు అస్సలు. రోడ్ బాగుండక మొత్తానికి జర్నీ ఎక్కువైంది. ఫుల్ నా ఫేస్ చూస్తే తెలుస్తుంది కదా. వచ్చిన తర్వాత మళ్ళీ చేపల కూర వండుడు, ఎంత పని ఉంటుంది ఇంట్లో, గిన్నెలు తోముడు, అది ఇది అంతా రిస్క్ తప్ప ఇదంతా టార్చర్ అయిపోతుంది మొత్తం. ఈ కడుగుడు తోముడే అసలు ఇంట్లో పని ఓడుస్తలేదు మొత్తానికైతే.
మరి ఏం చేద్దాం, డైలీ హోటల్కి వెళ్ళి తీసుకెళ్ళి తిందామా?
ఇది మళ్ళీ అట్లా హోటల్కి వెళ్ళి తీసుకొచ్చారు కాదు, పని అవ్వట్లేదు అసలు. ఒక ఒక పని మనిషిని పెట్టుకుందాం,
చేయాలి కదా, ఎవరు చేయాలి? వాళ్ళు కూడా మనుషులే కదా,
వాళ్ళకి అవసరం కదా, వాళ్ళకి ఏం పని, వాళ్ళకి కూడా అవసరం కదా, వాళ్ళ మనుషులే కరెక్టే. నువ్వు అన్నది కూడా పాయింటే.
మన పని మనమే చేయాలి,
ఎన్ని రోజులు అని చేయాలి నీకు? గింత గిన్నెలు గిన్నెలు వండుకుంటా ఉంటే ఎన్ని సంవత్సరాలు వండాలి గిన్నెలు?
తప్పది చేయాల్సింది.
మొన్న ఎవరో రీసెంట్గా ఒక రీల్ వైరల్ అయిన రీల్ ఉంది కదా, నేను ఈ గిన్నె తోమినందుకు రోజుకు ఒక రూపాయి తీసుకున్నా, ఈ గ్లాస్ తోమినందుకు అంటే ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్క రూపాయి తీసుకున్నా, ఎప్పుడో కోటీశ్వరాలను అయిపోతుంది అన్నట్టు. సేమ్ నా సిచ్యువేషన్ కూడా సేమ్ యాజ్ it ఈస్గా నన్ను దింపినట్టే ఉందన్నమాట మొత్తానికి. ఇది డిన్నర్ అయితే అయిపోయింది. లక్కీ అక్కడ కూర్చుంది, ధీరజ్ లోపల పడుకున్నాడు ఇంకా. ఓకేనా, thank you.